వీక్షకులందరికీ నమస్కారం. షష్ఠగ్రహ కూటమి ఇది ఇప్పటి నుండి కాదు, రెండు నెలలుగా మన మాధ్యమాల్లో చాలా సర్క్యులేట్ అవుతూ ఉన్నటువంటి మాట. నిజానికి ఏ మూడు గ్రహాలు ఒక చోట చేరినా ఆ గ్రహాలు ఏమనుకుంటా ఏమిటో తెలియదు, కానీ మిగతా వాళ్ళు చేసేటువంటి హడావుడి మాత్రం అంతా ఇంత ఉండదు. ఇది అయిపోతుంది, అది అయిపోతుంది, ప్రపంచం అంతరించిపోతుంది, యుద్ధం వచ్చేస్తుంది, ప్రభుత్వాలు కూలిపోతాయి, సర్వనాశనం అయిపోతుంది. ఇంక ఈ మాటలు తప్పితే పనికొచ్చే మాట ఏది ఉండదు. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి మాటలు? ఇప్పుడు నిజానికి ఈ వీడియో చేయవలసినటువంటి అవసరం ఏమాత్రము లేదు, కానీ పాపం కొంతమంది పర్టికులర్గా ప్రతిరోజు కొన్ని మెసేజ్లు పెడుతున్నారు. ఏమండి షష్ఠగ్రహ కూటమి గురించి వీడియో చేయండి, షష్ఠగ్రహ కూటమి. ఎందుకంటే కంగారు పడతారు, ఇది డిసెంబర్ నెల కదా, ముప్పయో తారీఖున కదా షష్ఠగ్రహ కూటమి, ఎప్పుడో మార్చి ముప్పైన, ఇప్పటి నుండి ఎందుకంటే మనం చేయడం అంటే అబ్బాయి అసలు నాకు నవంబర్ నెల దగ్గర నుండి విపరీతమైనటువంటి మెసేజ్లు. సరే, అసలు దీని గురించి చూద్దాం. నిజానికి వీటన్నిటి గురించి మన భవిష్యదర్శిని ప్రతి సంవత్సరం రాసేటువంటి పుస్తకాల్లో దేశారిష్ట యోగాలు, కాలసర్పము, లేకపోతే ఇటువంటి కూటములు, లేకపోతేనేమో వర్షాధిపతులు, ఆరుద్ర నక్షత్ర ప్రవేశాలు అన్నిటి గురించి మనం రాస్తూ ఉంటాం. అయితే ఎందుకు దీన్ని ఇంత భయ భయపెట్టేటువంటి విధంగా చేస్తున్నారు అన్న విషయం మరి అయితే మనకు తెలియదు. నిజానికి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ షష్ఠగ్రహ కూటమి సంగతి ఏంటి అనేటువంటిది మీకు చాలా వివరంగా చెప్తాను. ముఖ్యంగా ఈ షష్ఠగ్రహ కూటములు కానీ, పంచగ్రహ కూటములు కానీ, లేకపోతేనేమో సప్తగ్రహ మాలికా యోగాలు కానీ, ఇవేవి ఎప్పుడో నూట ఎనభై ఏళ్ళకి, రెండు వందల ఏళ్ళకి, వెయ్యి ఏళ్ళకి ఒకసారి వస్తున్నాయన్న మాట అయితే అవాస్తవం. మీరు గమనించి చూడండి, తెలుగు పాపులర్ టీవీ అనుకుంటే బహుశా అది జూన్ నెలలో నాలుగు ఐదో తారీఖుల్లో వృషభ రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పు అప్పుడు అదే గోల, పంచగ్రహ కూటమి వచ్చింది వృషభ రాశిలో, ఇంకేం లేదు మనకి ఇంకో కరోనా వచ్చేస్తుంది, లేకపోతే భూకంపాలు వచ్చేస్తాయి, ప్రళయాలు వచ్చేస్తాయి, ఇక భూమి అంతరించిపోతుంది, ఇవే మాటలు. మరి గమనించండి, మనం ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి నేను చెప్పాను, ఏమని, ఏమండి పంచగ్రహ కూటమి అది వృషభ రాశిలో పడుతుంది, వర్షాలు పడతాయి, అకారణమైనటువంటి వర్షాలు పడతాయి తప్పితే ఇంకేమీ దీనివల్ల జరగదన్నాను. ఆ తర్వాత స్టూడియోకి వెళ్ళినప్పుడు ఆవిడ గుర్తుపెట్టుకుని చెప్పింది, నిజానికి మా హైదరాబాద్లోనూ లేదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు పడ్డాయండి, అసలు అది సందర్భం కాదు, ఆ జూన్ నెలలో భయంకరమైన ఎండలు ఉన్నాయి, అయినా వర్షం పడింది అని ఆవిడ చెప్పింది. ఇలా ఏంటి అంటే ప్రతిదీ కూడా అరిష్టయోగం కింద ఉండదు. నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇప్పుడు అటువంటివి చాలా జరిగాయి. ఇప్పుడు మొన్న మే జూన్ నెలలో పంచగ్రహ కూటమి జరిగింది. ఇప్పుడు ఈ మార్చిలో షష్టగ్రహ కూటమి వచ్చింది. అంత మునుపు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఆ ప్రాంతంలో మకర రాశిలో, ధను రాశిలో కూడా కూటములు జరిగాయి. అయితే కరోనాకి ఇది కారణం కాదు. ప్రధానంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, కరోనాకి ఇది ఏమాత్రం కారణం కాదు. అతిచారగతే జీవౌ శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్సర్వం దుర్భిక్షం క్షామడాంబరం చాలాసార్లు శ్లోకపూరితంగా చెప్పాను. ఏంటండి అంటే ఆ గురుశనులు కలిసి ఉండడం, ఆ కలిసినటువంటి యుతి కూడా అతిచారగత జీవౌ శనౌ వక్రత్వమాగతే, గురుడు అతిచారంలో ఉండి శని వక్రంలో ఉండగా వారిద్దరూ కలుసుకున్నారు కాబట్టి అది ప్రత్యేకించి మనకు కనబడింది కూడా ఆ కలయిక. మీరు గమనిస్తే నేను టీవీ నైన్ మొదలుకొని ఛానల్స్లో కూడా అది మనం మన దాంట్లో చూడొచ్చు, ఏది మన ఈ గ్రహాలను చూసేటువంటి దానిలో మనం చూడొచ్చు అని చెప్పి టెలిస్కోప్ సహాయంతో చూడొచ్చు అని చెప్పి చెప్పాం. ఆ కలయికే భయంకరమైనటువంటి విపత్తులకి దారితీసింది తప్పితే కూటముల వల్ల కాదు. కూటములు సాధారణంగా వస్తాయి. ఇప్పుడు రవి, బుధుడు, శుక్రుడు ఎప్పుడూ పరస్పరం పక్కపక్కనే ఉంటారు. ఒక్కొక్కసారి వీరితోటి కుజుడు కలిస్తే నాలుగు, అమావాస్య వస్తే చంద్రుడు కూడా కలుస్తారు. అంతే తప్పితే పెద్ద ఇది మనం ఆలోచించదగ్గ విషయం ఏం కాదు. కానీ ఇప్పుడు సరే ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు కూడా మనం గమనిద్దాం. ఇప్పుడు ప్రత్యేకించి మనకి ఏర్పడేటువంటి ఈ షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. ప్రత్యేకించి గ్రహాలన్నీ కూడా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలోనే ఉన్నాయి. శనేశ్వరుడు పూర్వభాద్ర నాలుగులో ఉన్నారు. అలాగే శుక్రుడు పూర్వభాద్ర నాలుగులో వక్రించి ఉన్నారు. పూర్వభాద్ర నాలుగులో వక్రగతిలో సంచారం చేసే రాహు ఉన్నారు. అలాగే రేవతి నక్షత్రంలో రవి ఉన్నారు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఒకటవ పాదంలో వక్రించిన బుధుడు ఉన్నారు. మీరు గమనించండి, వక్రగతిలో ఉన్న గ్రహాలు ఎన్ని ఉన్నాయి? వక్రించిన బుధుడు, వక్రించిన శుక్రుడు, ఎప్పుడూ వక్రగతిలో ఉండే రాహువు, ఈ గ్రహాలతో పాటు రవి, అలాగే శనేశ్వరుడు, చంద్రుడు, ఈ ఆరు గ్రహాలు కూడా మీన రాశిలో కలిసాయి. ఇందులో ప్రధానంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు రవి, బుధ, శుక్రులు ఎప్పుడు పక్క పక్కనే ఉంటారు. ఎప్పుడైనా కుజుడు కానీ చంద్రుడు కానీ కలిస్తే అది పంచగ్రహ కూటమే. ఇటువంటి గ్రహాల వల్ల మనం భయపడాల్సిన పనిలా. కానీ ఇక్కడ ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, శని రాహువుల యొక్క కలయిక ఇది ప్రధానంగా ఇంపాక్ట్ చేసేటువంటిది. ఈ కూటముల వల్ల కాదు వచ్చే సమస్య. శని రాహువులు ఎప్పుడైతే కలుస్తున్నారో అది గొప్ప సమస్య కింద ఉంటుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందులోనూ వారిద్దరూ కూడా ఏకనక్షత్ర గతులు అవుతున్నారు. ఇక్కడ వక్రించిన గ్రహాలు ఎక్కువ ఉన్నాయి. ఈ గ్రహాలు ఎక్కువగా ఉండే నక్షత్రం పూర్వభాద్ర, అది గురుడికి సంబంధించినటువంటి నక్షత్రం. ఆ గురుడు కూడా వక్రగతిలో ఉన్నారు. ఇక్కడ వక్రించినటువంటి స్థితి ప్రధానంగా కనబడుతుంది. దీంతో పాటుగా మనకి శాస్త్రంలో ఒక చిన్న శ్లోకం ఉన్నది. ఏంటి? పంచార్క వాసరే రోగాః పంచభౌమే మహద్భయం అన్నారు. అంటే ఏదైనా ఒక నెలలో ఐదు ఆదివారాలు కానీ, ఐదు మంగళవారాలు కానీ, ఐదు శనివారాలు కానీ ఇలా వస్తే దానికి ఒక్కొక్కటి లెక్క కింద చెప్పారు. పంచార్క వాసరే రోగాహ, ఐదు ఆదివారాలు వస్తే ఆ నెలంతా రోగగ్రస్తంగా ఉంటుంది, ఏదో ఒక రకమైనటువంటి వైరస్లు. పంచభౌమే మహద్భయాహ, ఐదు మంగళవారాలు వస్తే మహద్భయం కలుగుతుంది. అలాగే పంచ శనివారాలు గనక వస్తే దుర్భిక్ష అన్నారు, దుర్భిక్షము వస్తుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ శనేశ్వరుడు రాహువు కలిసినటువంటి యుతికి ప్రాముఖ్యత. దాని తర్వాత ఇదే మార్చి నెలలో ఐదు శనివారాలు ఐదు ఆదివారాలు వస్తున్నాయి. ఇది ప్రధానంగా మనం కోట్ చేయవలసినటువంటి పాయింట్. దీన్ని వదిలేసి కూటమి మీద పడ్డం అనేటువంటిది చాలా పొరపాటు. అది విజ్ఞులైనటువంటి జ్యోతిష్య పండితులు చేసేటువంటి పని కాదు. మనం ఎంతసేపు దీన్ని సాధన చేయాలి. ఓకే, ఈ మార్చి నెలలో శని రాహువుల యొక్క యుతి జరుగుతూ ఉన్నది. అలాగే ఐదు శనివారాలు ఐదు ఆదివారాలు వచ్చాయి కదా, దీని ప్రకారం పంచాంగ సరళిని అనుసరించి ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయనేటువంటి విషయాన్ని పరిశీలన చేస్తే అప్పుడు మనకి బోధపడుతుంది కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు. అందులో ప్రధానంగా ఒకటి ఏంటి అంటే దుర్భిక్షము అన్నారు. అలాగే మహావిపత్తులు, ఇది ప్రత్యేకించి ప్రకృతికి సంబంధించినటువంటి విపత్తుల గురించి చెప్పారు. ఇక్కడ ప్రచండమైనటువంటి గాలులు, అలాగే శనేశ్వరుడు రాహు యొక్క కలయిక వల్ల గాలి ద్వారా వ్యాప్తి చెందేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, అలాగే ఎక్కడైనా భూ భూమిలోంచి వచ్చేటువంటి గ్యాస్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి విస్ఫోటనములు, ఏదైనా ఒక గ్యాస్కి సంబంధించినటువంటి కర్మాగారాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా గ్యాస్ ట్రాజడీలు జరుగుతూ ఉంటాయి, అటువంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దానితో పాటుగా ఎక్కువ యుద్ధ భీతి అనేటువంటిది నెలకొంటుంది. ఇది ప్రధానంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. యుద్ధ భీతి, ఆ భయం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యుద్ధము అనేటువంటిది అంతర్లీనంగా జరగచ్చు, అంటే విత్ ఇన్ the దేశంలో జరగచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే వర్ష లగ్నాత్తు అష్టమ స్థానంలో కూడా ఈ షష్టగ్రహ కూటమి ఉంటుంది. మరి ఈ వర్షలగ్నం జగర్లగ్నం అనేటువంటి విషయాలు ఉంటాయి. వర్షలగ్నం సింహలగ్నం అయి ఉన్నది. ఆ లగ్నాత్తు అష్టమ భావంలో ఎక్కువ గ్రహాలు పడ్డం కూడా ఒక విషయము. వీటిని మనం ప్రస్తావించుకోవాలి. ద్వాదశ రాసులకి ఈ ఎఫెక్ట్ ఏంటి అన్నది నేను ఇండివిజువల్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. కానీ దీనిపై ఒక అవగాహన కోసం, ఈ కూటమి వల్ల ఏమవదు, శని రాహు కలిసి ఉండడం, ఐదు ఆదివారాలు ఐదు శనివారాలు, ఇది అరిష్ట సంకేతంగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఎకనామికల్గా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ. అలాగే ప్రతికూలమైనటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో వాటి వల్ల ప్రభుత్వానికి ఏదైనా చెడు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండు. అలాగే మూడోది ఏంటంటే అంతర్యుద్ధం కానీ లేదా బాహ్య యుద్ధం కానీ జరగడానికి ఆ యుద్ధ భీతికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది మూడు. నాలుగవది ప్రకృతి వైపరీత్యాలకి అవకాశం ఉంటుంది. అతి వర్షము వల్ల కానీ లేదా వరదల వల్ల కానీ భూప్రకంపనల వల్ల కానీ విపత్తులు సంభవించడానికి అవకాశం ఉంటుంది. నాలుగు. ఇక ఐదవ విషయం ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టు ఏదైనా గ్యాస్ ట్రాజడీస్ జరగడానికి, గ్యాస్ సబ్స్టేషన్స్ కానివ్వండి, ఇటువంటి వాటికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు వాటిల్లడానికి అవకాశం ఉంటుంది. వీటి పరంగా మనం ఎక్కువగా చర్యలు తీసుకుంటూ ఉండాలి. అవి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అంతే తప్పితే దీనివల్ల ఇంకోటి ఏదో జరుగుతుంది అనేటువంటిది, మరీ ముఖ్యంగా హెచ్ఎంపివి అనేటువంటి ఒక వైరస్ దాన్ని తెర మీదకి తీసుకొచ్చి మళ్ళా లాక్డౌన్ ఉంటుంది, లేకపోతే మళ్ళీనేమో ఇంకోటి ఏదో ఉంటుంది అనేటువంటి మాటలు చెప్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవమైనటువంటి విషయం. ఎటువంటి కరోనాకి సంబంధించినటువంటి విపత్తులు కూడా దీనివల్ల రావు. కొంచెం గందరగోళ పరిస్థితులు ఉండొచ్చును, అది కూడా శని రాహువుల కలయిక వల్ల తప్పితే ఎటువంటి లాక్డౌన్ ఉండదు. మరలా కరోనాలో వచ్చినటువంటి సిచ్యువేషన్కి ఈ గ్రహస్థితి ఏమాత్రం కూడా దారి తీయదు అనేటువంటి విషయాన్ని పరిపూర్ణంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ద్వాదశ రాశుల వారికి ఇంపాక్ట్ చూపెడుతుంది. కొన్ని రాశులపై పూర్తి చెడు ఫలితాల్ని, కొన్ని రాశులకి పూర్తి అదృష్టాన్ని, విపరీత రాజయోగాన్ని, ఓవర్ నైట్ స్టార్స్ని కూడా చేస్తుంది. కాబట్టి ఆ విషయాలు మనం మరొక వీడియోలో ఇండివిజువల్గా రాశులకి చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. అంతవరకు కూడా మీకు ఏదైనా దీని మీద సందేహాలు ఉన్నా కూడా మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. చక్కగా దీనికి సంబంధించిన సందేహాలు నివృత్తి చేస్తూ ఉంటాను. స్వస్తి.